వైసీపీ నాయకులు అందరూ కరెక్ట్గా పనిచేస్తున్నారా, ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని లైట్ తీసుకుంటున్నారా? తాజాగా పిఎస్సీ భేటీలో జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో అయితే నాయకుల పనితీరు మీద అసంతృప్తి కనిపించింది. ప్రస్తుతం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పేరుతో ప్రజల్లోకి వెళుతున్నారు. అయితే ఆ కార్యక్రమంలో అందరూ ఇంకా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, మీరు ఇంకా ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉందని ఓపెన్గా చెప్పారు. అంటే చాలా వరకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు, చాలామంది ఆ కార్యక్రమానికి దూరంగా ఉంటున్నారు, మీరందరూ ఇన్వాల్వ్ అయితే ఇంకా మంచి సక్సెస్ వస్తుంది అనేది ఆయన చాలా ఓపెన్గా చెప్పారు. అంటే నాయకులు ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు ప్రజల్లోకి వెళ్ళట్లేదు వైసీపీ నాయకులు అనేది ఇక్కడ చర్చ. దానికి సంబంధించి చర్చించారు. మరి వాళ్ళు ఏం సమాధానం చెప్పారు అనేది తెలియదు, కానీ ఆయన కొన్ని సూచనలు అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక నుంచి ప్రతి ఒక్కరూ ప్రజల్లో ఉండండి, ప్రజల్లోకి వెళ్ళండి, నాయకులందరూ కూడా చాలా సీరియస్ ఎఫర్ట్ అయితే పెట్టండి అనేది చెప్పుకొచ్చారు. అంటే అధికార పక్షంలో మొన్నటి వరకు చెప్పుకున్నాం, ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు, మంత్రుల పనితీరు బాగాలేదు అని చెప్పి Chandrababu నాయుడు గారు వాళ్ళ మీద కాస్తంత అసంతృప్తితో ఉన్నారని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా అలాగే ఉంది, వైసీపీలో కూడా అలాగే ఉన్నారు. వాళ్ళ పనితీరు సక్రమంగా లేదు అనేది ఆయన ఓపెన్గా చెప్తున్నారు. మారాలి అని కోరుకుంటున్నారు. స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వలేదు కానీ, ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇచ్చారు. ఎన్నికలకు ముందు అప్పుడు కొన్ని మీటింగులు పెట్టారు ఎన్నికల ముందు. అప్పుడు చెప్పారు ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా బాగాలేదు, మార్చుకోండి, 80 మంది ఎమ్మెల్యేలు సరిగ్గా బాగాలేదు పనితీరు, అది అప్పుడు చెప్పుకుంటూ వచ్చారు. వర్క్షాపులు పెట్టారు, అప్పుడు ఆ వర్క్షాపుల్లో చెప్పుకుంటూ వచ్చారు. చివరికి చాలామంది మారలేదు అనేది, అందుకే కొన్ని మార్పులు చేర్పులు చేశామనేది. ఓకే, అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి కాస్త స్ట్రాంగ్గా చెప్పారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, వాస్తవానికి ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. కాకపోతే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, మున్ముందు ఉంటుందేమో. ఏది ఏమైనా వైసీపీ నాయకుల తీరు మీద అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది అర్థమైపోయింది. వాళ్ళ పనితీరులో మార్పు రావాలని కూడా సూచన అయితే చేశారు. మరి మారతారు లేదు చూడాలి.